ఈ బండి చిత్తూరు సిత్తూరు పోవ్ ఈ బండి చిత్తూరు పోద్దా ఏమిటా చిక్కులు గిక్కులు అంటే మీకోసం టౌన్ నుంచి ఒక అమ్మాయి వచ్చిందండి టౌన్ నుంచి అమ్మాయా అవునండి ఊరు పెద్దని చూడాలన్నారు తీసుకొచ్చాను ఇదేనండి నమస్కారం అండి నమస్కారం తప్పుగా అనుకోకండి మీరు ఎవరో ఏమిటో నాకు తెలియలేదు నా పేరు మాల ఈ ఊరి పాఠశాలకు ఇంకో టీచర్ కావాలని అప్లై చేశారుగా అందుకే వచ్చాను అరే రే పంతులమ్మ గారా సంతోషం ఇక మా మాస్టర్ కాస్త ఉంటారు ఎక్కడ తెలియక ఊరి పెద్దని ఎవరైనా కలుసుకోవాలని చెప్పాను అందుకే మీ దగ్గరకు తీసుకొచ్చారు ఇంత పెద్ద ఊళ్ళో ఉండేందుకు చోటే లేదా అదంతా నేనే ఏర్పాటు చేస్తాను ముందు లోనికి రండి కాఫీ కిఫీ తాగి తర్వాత మాట్లాడదాం వెళ్ళమ్మా ప్రెసిడెంట్ పిలుస్తున్నాడుగా వెళ్ళు పోయిన సంవత్సరం నేను ఎందుకు ముఖ్యమైన విషయం ఇక్కడతో మీ నాన్న చూశాడంటే నా తోలొలి చేస్తాడు తోటలోకెళ్ళి మనం మాట్లాడుకుందాం రా ఏం రా నీ పెళ్లి విషయం నువ్వు ఏ నిర్ణయించ యెరా ఇదే ముఖ్యమైన విషయమా ఆ నీ పెళ్లి గురించి మేము బాధపడుతుంటే నువ్వు అసలు పట్టించుకోవే రే నా పెళ్లి గురించి ఆనాడే చెప్పినదా ఏ నాటికైనా మాస్టరే నా ముగుడు అవును నువ్వెలా కళ్ళ కన్ను ఇంత నా టీచర్ తండ్రి పొద్ది ఏ రోజా మంతుల మీ ఊళ్ళోకొచ్చిందో ఆ రోజే చాలా మంది పిచ్చకి మిగతా వాళ్ళ గురించి మాకేం లేదు కానీ మాస్టారు కూడా ఇలా మారిపోయారని మా చాలా బాధగా ఉంది ఇలా చూడరా టీచర్ విషయం ఏమో నాకు తెలియదు కానీ మాస్టర్ మాత్రం అటువంటి వారు కారు రా పిచ్చినట్లే మాట్లాడుకో రోజు పట్లే ఏం జరుగుతుందో చెప్పండి